Hello friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజు బుధవారం కదండి. మా బొజ్జ వినాయకుడిని వాళ్ళ మమ్మీ దగ్గరికి సాగనంపామండి. తీన్మార్ స్టెప్పులతో, మేళతాళాలతో, ధూపదీప నైవేద్యాలతో ఆ స్వామిని హ్యాపీగా సాగనంపాం. ఈ 11 డేస్ కూడా ఎలా అయిపోయాయో మాకే తెలీదు. సో ఇక్కడ ఇంచుమించు ఒక 2000, 3000 ఫ్యామిలీస్ అయితే ఉంటారండి. సో మనకి ఎంతమంది కూడా ప్రతిరోజు ఈవినింగ్ అయ్యేటప్పటికి హ్యాపీగా కింద దిగి హ్యాపీగా ఇంకా ప్రోగ్రామ్స్, తర్వాత ఎందులోనైనా చిన్న పెద్ద అనకుండా పార్టిసిపేషన్ చేసి బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే అంత బాగుంటుంది అనమాట. అంత దీనిగా మనకి డాన్స్ బేబీ డ్యాన్స్ కానీ, lemon spoon, musical chairs, housie, ఇంకా అలాగే రకరకాల ప్రోగ్రామ్స్ అయితే పెడతారు. సో మేము మిస్ అవుతున్నామండి వినాయకుడిని. మళ్ళీ మళ్ళీ వినాయక చవితి ఎప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూడటమే. ఈ నవరాత్రులు మొత్తం కూడా మా కాలనీ అంతా సందడిగా ఉంటుంది. అన్నదానం చేసినప్పుడు కానీ, లడ్డు వేలం పాటప్పుడు కానీ. సో చాలా అంటే ఎంత బాగుంటుందంటే ఎక్కడా చేయలేనంత దీనిగా చేస్తారండి ఇక్కడ, అంత బాగుంటుంది. సో మాదైతే ఇలా జరిగింది. మీ వినాయకుడిని నిమజ్జనం ఎలా జరిగిందో నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా చిన్న పెద్ద చూసారా ఎంత బాగా అసలు పడిపోతున్నారా లేస్తున్నారా అని కూడా చూడకుండా డాన్సులు వేస్తున్నారు అంత దీనిగాను. సో మా 10 ఫీట్ వినాయకుడిని హ్యాపీగా బజ్జ గణపయ్యని మేమైతే నిమజ్జనం చేయడానికి అయితే తీసుకువెళ్తున్నామండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి friends. All of you, bye friends, good night.